Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఉన్నదే చెప్తాం, చెప్పింది ఖచ్చితంగా చేస్తాం. ఎస్, klr నోటి నుంచి వెలువడిన మాటలేవి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా చెప్పిందంటే ఖచ్చితంగా చేసి తీరుతుందని klr విస్పష్టంగా ప్రకటించారు. జల్పల్లిలో, ఓల్డ్ jalpallyలో klr అనూహ్యమైన రీతిలో ఒక భారీ road show నిర్వహించారు. ఈ road show సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పింది ప్రతి ఒక్కటి చేస్తుంది. మాట తప్పే ప్రభుత్వం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా అన్ని హామీలు నెరవేరుస్తుంది. ప్రజల ఆకాంక్షల మేరకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తోంది. ఈ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రభుత్వాన్ని మరింతగా బలోపేతం చేయాలంటూ ఆయన తన భారీ రోడ్ షోలో ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రోడ్డు కావాలి, డ్రైన్లు అంతా డ్రైన్ లైన్లు వేయాలి, తర్వాత అందరికి ఇంటింటికి నీళ్లు ఇవ్వాలి. ఇది ఒక మంచి పట్టణంగా మార్చి తీరుతుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా revanthreddy గారి నాయకత్వంలో ranjitreddy గారిని గెలిపియండి. నేను ఇక్కడే 5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉంటా, నేను చెప్పిందే చేస్తా. కాంగ్రెస్ పార్టీ ఏది మాటిస్తుందో మాట తప్పదు, మడమ తిప్పదు. ఇది కాంగ్రెస్ నినాదం అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
maheshwaram నియోజకవర్గంలోని jalpally మున్సిపాలిటీ, ముఖ్యంగా ఓల్డ్ జల్పల్లిలో కాంగ్రెస్ పార్టీ ఒక భారీ స్థాయి road show నిర్వహించింది. జనం ప్రవాహంలా ఈ రోడ్ షోకు తరలివచ్చారు. ఓల్డ్ జల్పల్లిలోని అంబేద్కర్ స్టాచ్యూ నుంచి శ్రీరామ్ కాలనీ వరకు వైభవంగా సాగిన ఈ ర్యాలీ కారణంగా jalpally త్రివర్ణ పతాకమయమైంది. అంటే కాంగ్రెస్ జెండాలు jalpally అంతటా రెపరెపలాడాయి. KLRకు కాంగ్రెస్ కార్యకర్తలు భారీ స్థాయిలో స్వాగతం పలికారు. శ్రీరామ్ కాలనీలో కాంగ్రెస్ కార్యకర్తలు భారీ గజమాలతో KLRకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా klr మాట్లాడుతూ, జనాలు కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నారని, కార్యకర్తలు కాంగ్రెస్ను బలపరుస్తున్నారని, ఈ ప్రచార సరళి చూస్తే కాంగ్రెస్ పార్టీ chevella లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖచ్చితంగా సాధ్యమేనని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
थी और वो कुछ नहीं कर सकी। अभी कांग्रेस गवर्नमेंट आ गया, हमने प्रमाण करके बोला है, भगवान के नाम पे हमारा आपको बात दिया है, हम ये पूरे आपका जो भी दिक्कत है ये कांग्रेस ही कर सकेगा। 5 साल कांग्रेस गवर्नमेंट ही है तो कांग्रेस ही कर सकता। इसीलिए कांग्रेस को वोट डालने के लिए मैं रिक्वेस्ट करने आया हूं। वो भी अभी डबल बेडरूम जो बात हुआ है वो बयसो गवर्नमेंट बोली कि भाई आपको डबल बेडरूम का घर मिलेगा, जो नहीं मिला ఇందాడు మరి బ్యాంకు కార్డు లింకు పెట్టకపోవటం వల్ల కొందరికి డబ్బులు రాలే. కనుక మీరు దయచేసి అది కూడా అయిపోయింది. ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఆరోగ్యం ఏ దవాఖానకు పోయినా సరే బిల్లు కట్టక్కర్లేదు, 10 లక్షల వరకు మేము మీకు అందరికీ చేసినాం. అదేవిధంగా డ్వాక్రా అమ్మలకు అందరికి కూడా 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నాం. అది వాళ్ళు ఇచ్చినప్పుడు వడ్డీ అసలు ఇయ్యలే ఆ కేసీఆర్.
ఈ భారీ రోడ్ షోలో పెద్ద ఎత్తున జనం klr వెంట నడిచారు. భారీ రోడ్ షో ప్రజారథంపై klrతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేత Nizamuddin, Jalpally municipality Congress party coordinator jgr అదే షేక్ జహాంగీర్, మరో కోఆర్డినేటర్ తయ్యబ్ దయానీ, కౌన్సిలర్ లక్ష్మీనారాయణ తదితరులు klrతో వెంట నడిచారు. klr వెంట ముందుకు సాగారు. జనం అడుగడుగున కాంగ్రెస్ పార్టీ రోడ్ షోకు బ్రహ్మరథం పట్టారు. అనేక చోట్ల klr జిందాబాద్ అంటూ నినాదాలు మిన్నంటాయి. జనం హర్షాతిరేకంతో klrకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా klr పలు చోట్ల భారీ జనసందోహాన్ని చూసి ఉత్సాహంగా ప్రసంగించారు. ప్రజల సమస్యలు పరిష్కరించే బాధ్యత, ముఖ్యంగా జల్పల్లిలోని ప్రజా సమస్యల పరిష్కారానికి jgr షేక్ జహాంగీర్కు పూర్తి స్వేచ్ఛనిచ్చామని, ఆయనకు పూర్తి బాధ్యతలు అప్పజెప్పామని, ఎన్నికల ప్రక్రియ ముగిసిన వెంటనే షేక్ జహాంగీర్ అనేక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని, దీనికి నిధులు కూడా కేటాయించామంటూ klr ప్రజల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు.
ఇక్కడ ఏదైతే రోడ్ ప్రాబ్లము, డ్రైన్ ప్రాబ్లము, నీళ్ల ప్రాబ్లంలు ఎక్కువ ఉన్నాయి. ఆ ప్రాబ్లంను తొలగించాలంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, కాంగ్రెస్ చేయగలదు. ఈడ తర్వాత కొన్ని డ్రైనేజీ అన్ని కూడా మన జహాంగీర్ సాబ్ నా దగ్గరకు వస్తే ఎన్ని లక్షలు ఇచ్చినాయా? 19 లక్షల రూపాయలు ఇచ్చిన ఇక్కడ డ్రైన్ లేదంటే ఆ ఎలక్షన్ కోడ్ వలన ఆగిపోయింది. ఇది ఒక 20 రోజులు 30 రోజుల లోపల కంప్లీట్ చేసే బాధ్యత మరి జహాంగీర్ గారికి అప్పచెప్పినాం కనుక అది ఇమ్మీడియట్ గా చేపించవలసిందిగా నేను కోరుతున్నా. అదే విధంగా రేషన్ కార్డులు ఎవరెవరికి లేవో తప్పకుండా ఇచ్చి తీరుతాం, ఒక నెల రోజుల లోపల అందరికి చెప్పవలసిందిగా కోరుతున్నా. అదే విధంగా అమ్మలలో పెన్షన్ పెద్దమ్మలకు 4000 పెన్షన్ ఇస్తామన్నాం, మేము మాట నిలబెట్టుకుంటాం. ఇంట్లో ఉన్న పాపలకు కూడా, కోడలి పిల్లలకు కానీ బిడ్డకు కానీ 2500 రూపాయలు ఇస్తామన్నాం, అది కూడా మనం మొదలు పెడతాం. అవతల పార్టీలు అంటారు ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు. ఎవడన్నా మేము 5 సంవత్సరాలు ఉండాలి, ఒకటే 3 రోజులలో అన్ని చెయ్యలేరు ఎవరు కూడా, 3 నెలల్లో చేయలేరు, 5 నెలలే అయింది. మేము మాట ఇచ్చిన ప్రకారం మేము చేసి పెడతామని కూడా అందరికీ చెప్పవలసిందిగా కోరుతున్నా. ఈ ప్రధానంగా jalpally, ఈ శ్రీరామ్ నగర్ ఈ ఏరియా ఎట్లా ఉందంటే ఒక ఊరు కూడా ఇంతకంటే మంచిగా ఉంటది, అంత ఘోరంగా ఉంది. దీన్ని ఒక గొప్ప హైదరాబాద్ లాగా మార్చాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. revanthreddy గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రాన్ని మంచి రాష్ట్రంగా, గొప్ప రాష్ట్రంగా మార్చాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ముఖ్యంగా ఈ జల్పల్లిని ప్రధాన నగరంగా మార్చి తీర్థం. అందుకే ranjitreddy అనే ఇతనికి ఒక మంచి వ్యక్తిని ఇప్పుడు ఎంపీకి పెట్టినాం కనుక అతని చేతి గుర్తుకు ఓటేసి అతన్ని గెలిపించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తూ 13వ తారీఖు రోజు మీరు ఎక్కడ పని పెట్టుకోకుండా
कभी रुके हुए काम पूरे काम आओ राइट चलने दो। नवाज साहब पूरा पूरे गोल करो, चौरस्ते पे गोल करो।
jalpally రాజకీయ చరిత్రలో మనుపెన్నడూ లేని విధంగా భారీగా సాగిన ఈ రోడ్ షో వెనుక కాంగ్రెస్ కార్యకర్తల నిరంతర కృషి దాగి ఉంది. కార్యకర్తలు భారీ ఎత్తున సమన్వయంతో ఈ ర్యాలీని సక్సెస్ చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు బాబు, నవీన్, మల్లు, సయ్యద్ అబ్దుల్ నవాజ్, బబ్బు, మస్నా రవి ర్యాలీలో పెద్ద ఎత్తున కృషి చేశారు. ర్యాలీ విజయానికి పూర్తి స్థాయిలో కృషి చేశారు, అహర్నిశం శ్రమించారు. ఈ కార్యకర్తల కృషి కారణంగా klr ర్యాలీ అద్భుతంగా సాగింది. మహా road show కొనసాగింది. jalpally రాజకీయ చరిత్రలో ఒక సక్సెస్ఫుల్ రోడ్ షోగా మారిన klr road show అద్భుతంగా సాగింది. అనేక చోట్ల జనం ఆయనకు నీరాజనాలు అందించారు. కార్యకర్తలు klr జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్ అంటూ స్లోగన్స్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. jgr, తయ్యబ్ దయాని, నిజాముద్దీన్ తదితరులు klr వెంట రోడ్ షోలో ముందుకు సాగగా ఈ రోడ్ షో అద్భుతమైన సక్సెస్ ను సాధించిందని చెప్పాలి. jalpally మొత్తం కాంగ్రెస్ మయమైంది. ముఖ్యంగా ఓల్డ్ jalpally నుంచి శ్రీరామ్ కాలనీ వరకు కాంగ్రెస్ జెండాలు రెపరెపలాడాయి. klr రోడ్ షోకు సంబంధించి కొన్ని దృశ్యమాలికలు ఇప్పుడు మనం తిలకిద్దాం.
తారీఖు రోజు ఎలక్షన్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు మీకు ఏదేదైతే మాట ఇచ్చినామో అవన్నీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. మీకు అందరికీ తెలుసు ఈడ సమస్యలు ఏమేమి ఉన్నాయో. jalpally ఒక ఊర్లాగా కూడా లేదు. ఇది పట్నంలో ఉండి కంపు కంపుగా ఉన్న ఏదన్నా ప్లేస్ ఉంది హైదరాబాద్ చుట్టూతా అంటే అది జల్పల్లే. ఈ జల్పల్లిలో రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, తర్వాత వాటర్ లేదు ఇంటింటికి. మరీ ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా దేశ నలుమూలల నుండి వచ్చిన జనం ఉన్నారు ఇక్కడ. 15-20 సంవత్సరాల నుంచి ఉన్నారు. వీళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. కనుక 10 సంవత్సరాలు ఆ పార్టీ ఉండే బీఆర్ఎస్ పార్టీ, ఆ సబితా బబితా ఎవరెవరు, కానీ వాళ్ళు ఇక్కడ మీకు మాట ఇచ్చింది మాట నిలబెట్టుకోలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము వచ్చి 4 నెలలు కూడా కాలే, 5 నెలలు అవుతుంది. కానీ మేము ఇచ్చిన అన్ని కూడా మాట ఇచ్చిన అన్ని ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. అందరూ అంటున్నారు నువ్వు మాట ఇస్తే కదా ఎప్పుడు చేస్తావని. ఎప్పుడు చేస్తామంటే ఒకటే రోజులు అన్ని కావని మీకు అందరికీ తెలుసు. కనుక మీకు ఇక్కడున్న సమస్యలన్నింటినీ కూడా ఇది ఒక జల్పల్లిని ఒక బ్రహ్మాండమైన పట్టణంగా హైదరాబాద్ గా మార్చాలంటే ఇది కాంగ్రెస్ తోనే సాధ్యం. revanthreddy గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు ఏదైతే మాట ఇచ్చిందో దేవుని గుడిలో ప్రమాణం చేసి మరీ చెప్పాం, మీకు ఇల్లు లేని అమ్మ, ప్రతి ఇల్లు లేని అమ్మకు తప్పకుండా ఇల్లు కట్టించే బాధ్యత మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తీసుకుంటున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా అమ్మలందరూ ఇప్పుడు రెంట్కు ఇళ్లలో ఉంటున్నారు, కిరాయి ఇండ్లలో ఉంటున్నారు. సంపాదన కొంచెమే ఉన్నది, దాన్ని అంతా వీరి ఇంటికి కిరాయికే సరిపోతుంది. ఏమన్నా ఇంతో అంతా మిగిలితే ఆ రేషన్ బియ్యం కూడా కొనుక్కోవటానికి పైసలు లేని పరిస్థితి ఉంది. మీ అందరికీ మాకు తెలుసు. ఇక్కడ బీదోళ్ళు ఎంత బీదోళ్ళు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత బీదత్వం ఉండి ఉండదు. గంత బీదోళ్ళు ఇక్కడ జీవిస్తా ఉన్నారు. ఇక్కడ సరైన రేషన్ షాపులు కూడా లేకుండే ఇప్పుడిప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఆ రేషన్ కార్డులు ఇప్పుడు ఎవరెవరికైతే మీరు రేషన్ కార్డులు అడిగినరో ఇప్పుడు మీకు ప్రభుత్వం రాగానే మొదటిగా రేషన్ కార్డు అందరికి ఇస్తాము, రెండోది ఇల్లు కట్టిస్తాము, మూడోది 200 యూనిట్ల కరెంటు వరకు దయచేసి మీరు గల్ బిల్లు కట్టొద్దు. మీరు అందరికి ఊరందరికి చెప్పండి, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు మాపైంది, ఎలక్షన్ల వలన కొంచెం ఆగి ఉండేది కొంతమందికి, కనుక మీరు అందరు బిల్లు కట్టొద్దని నేను తెలియజేస్తున్నా. తర్వాత గ్యాస్ సిలిండర్ 500కే ఇచ్చినాము, మీ అందరికి కూడా ఇంకా చెందినట్టుగా లేవు. ఎవరెవరికైతే వచ్చినాయో ఎవరికైతే రాలేదో కూడా వాళ్ళది కూడా బ్యాంక్ అకౌంట్లోకి వచ్చినాయి, కానీ ఎలక్షన్ల వలన మీ అకౌంట్లో పడలే. కనుక 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, అమ్మలు ఎక్కడ పోయినా బస్సులలో పోవటానికేమో ఉచితంగా బస్సు ఇచ్చినాం. తర్వాత 30,000 ఉద్యోగాలు 3 నెలల లోపట్నే ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఉద్యోగాలు ఈ సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఒక్కటే సంవత్సరంలో నింపి తీర్థం అని కూడా ఇక్కడున్న యువతి యువకులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. పెన్షన్ రాని అమ్మలకు అందరికీ కూడా పెన్షన్ ఇస్తాం. పెన్షన్ 2000 కాదు 4000 ఇస్తామని మాట ఇచ్చినాం. 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చి తీర్థమని కూడా మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నా. అదే విధంగా మన కోడలి పిల్లకు బిడ్డ ఉంటే కూడా 2500 ఇస్తామన్నాం ప్రతి అమ్మకి, ప్రతి పాపకి, ఇంట్లో ఉన్న పాపకి పెళ్ళయ్యేంత వరకు మనం 2500 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చినాం. మీ పిల్లలకు చదువుకోవటానికి 5 లక్షల రూపాయల కార్డు ఇస్తామని కూడా మాట ఇచ్చినాం. ఇవన్నీ ఒక్కటే రోజులో చేయలేదు, ఒక్కటే రోజులో చేయలేదని అవతల పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు. మీకందరికీ తెలుసు ఒకటే రోజులో కాదు, కానీ ఇదివరకు మాట ఇచ్చింది ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. 5 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ ఉంటది, మేము ఇచ్చిన అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా రేషన్ దుకాణంలో ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 9 వస్తువులు ఇస్తుంటే మేము, మీకు అందరికీ తెలుసు అది. ఇప్పుడు ఏమి ఇస్తున్నారమ్మా? దొడ్డు బియ్యం, మనం తినరాని బియ్యం రేషన్ దుకాణాలలో ఇస్తున్నారు. కనుక ఇప్పుడు మీరు కాంగ్రెస్ గెలిపించినారు, ఇప్పుడు ఇమీడియట్ గా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సన్న బియ్యం వేయాలి, మళ్ళీ రేషన్ దుకాణంలో కూడా అన్ని వస్తువులు మీకు వచ్చేటట్టుగా చేస్తేనే ఈ బీదలకు అందరికీ సహాయం అవుతుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా ఇండ్లు రెంట్కున్న వాళ్ళకి అందరికీ కూడా ఎంతమందిదో మా కార్యకర్తలకు అందరికీ మా లక్ష్మణకు చెప్తున్నా, అదే విధంగా మా జాంగీర్ బాయికి చెప్తున్నా, మా రవికి చెప్తున్నా, మీరు ఇంటింటికి తిరిగి ఏం సమస్యలు ఉన్నాయో రాసుకోండి. సమస్యలు లేని కుటుంబం, సమస్యలు లేని మనిషి, ఈ సమస్యలు లేని జల్పల్లిగా మార్చాలనేది మా లక్ష్యం. ఇది కాంగ్రెస్ తరఫున మీకు మాటిస్తున్నాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే మీ కలెక్టర్ ఆఫీస్ నుంచి లిస్టు నేను పంపిస్తా. వీళ్ళు ఏమేమైతే దరఖాస్తులు పెట్టుకున్నారో, అప్లికేషన్ పెట్టుకున్నారో, రేషన్ పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, నల్ల కనెక్షన్ కానీ, ఏది అయితే దరఖాస్తు అప్లికేషన్ పెట్టుకున్నారో ఆ అప్లికేషన్లు అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. రేపు ఆ కాగితం మీకు పంపిస్తా, మీరు ఇంటింటికి చూపించవలసిందిగా నేను కోరుతున్నా. ఎలక్షన్ అయిపోగానే అవుతాయి అని కూడా మీకు మన కాంగ్రెస్ పార్టీ తరపున, మీ తరపున, మా తరపున, అందరి తరపున కూడా వీళ్ళకి మాట ఇవ్వవలసిందిగా కోరుతూ, మరి ఆలస్యమైనా కూడా ఇంత ఘనంగా మరి ప్రోగ్రాం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మలకు లేట్ అయింది, వంట వండుకోవాలి పాపం వాళ్ళు, తొందరగా వాళ్ళని వదిలేయవలసిందిగా నేను కోరుతున్నా. ఇంకా రెండు నేను వస్తా, కానీ వీళ్ళు అక్కర్లేదు కదా, వీళ్ళు కూడా వస్తారు మన వెంబడి. అమ్మ పదండి, ఇంకొక దగ్గర 2 ప్లేస్లకు పోవాలంట. మాట ఇచ్చడం కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే ఇప్పటిదాకా ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి ఆయం నుంచి కూడా మీరు చూడండి, మాట ఇస్తే మడమ తిప్పని పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. అదే బీఆర్ఎస్ సచ్చింది, వాళ్ళకి ఎవరు ఓటేసినా వేస్ట్. ఎక్కడ పోయినాక bjp ఒకటి ఉంది, ఆ bjp ఢిల్లీలో కూర్చుంటాడు ఎవడన్నా గెలిస్తే తప్ప ఏ పని కూడా వాళ్ళకు చేయరాదు. కనుక ranjitreddy అనే మంచి వ్యక్తిని ఇప్పుడు ఎంపీకి నిలబెట్టాం. కనుక చేతి గుర్తు కోటేసి ranjitreddy గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ ముందుకు పదవలసిందిగా కోరుతున్నా. జై హింద్. మీరు అందరూ ఒకసారి చేతులెత్తి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే నమస్కారం అమ్మ, నమస్కారం. పదండి, ముందు పదండి. డ్వాక్రా మహిళలను కోటీశ్వరులను చేయాలనేది revanthreddy గారు కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన. మీ అందరూ అప్పుడు టీవీలో చూసి ఉంటారు. మనం హైదరాబాద్ లో మీటింగ్ పెట్టి అమ్మలను అందరిని పిలిచాం. ఉద్యోగాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇయ్యలే, కానీ మనం 3 నెలల లోపలనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు మన యువకులకు యువతులకు ఇస్తామని కూడా మాటిస్తున్నాం. మాట ఇచ్చింది నిలబెట్టుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈడ ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ రెంట్కుంటున్నారు, కిరాయి ఇళ్లలో ఉంటున్నారు. కిరాయి సంపాదించిన దాంట్లో సగం కంటే ఎక్కువ కిరాయి పోతుంది. మనము మరి పిల్లలను చదివించుకోవాలంటే కూడా మనకు కష్టంగా ఉంది. పిల్లలను చదివించుకోవడానికి మనం 5 లక్షల రూపాయల కార్డు ఇవ్వబోతున్నాం. తర్వాత అమ్మాయిది పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు ఒక తులం బంగారం కూడా ఇవ్వబోతున్నాం. అదే అవతల పార్టీ వాళ్ళు అంటున్నారు, చెప్పిండు కానీ చేయలేదు, చెప్పిండు కానీ చేయలేదు. ఒక్కటే రోజులో ఏది జరగదు. కనుక ప్రభుత్వం 5
భరోసా మన కాంగ్రెస్ పార్టీ మనకు ఏమి చేస్తుంది, ఏం చేస్తుంది అని చెప్పేసి వివరణిస్తారు. కాబట్టి దయచేసి అందరూ రావాలి. ఎవరు కూడా ఏమంటే.